Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
S H G సొమ్ము పదిహేడు లక్షలు స్వాహా. MEPMA అధికారుల నిర్లక్ష్యమేనా? పోలీస్ స్టేషన్కు చేరిన పంచాయతీ. Proddatur municipality పరిధిలోని స్వయం సహాయక మహిళా సంఘాలు MEPMA అధికారులు సిబ్బంది నిర్లక్ష్యంతో గాడి తప్పుతున్నాయి. స్వయం సహాయక మహిళా సంఘాలను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాల్సిన ఆర్పీలు, సీఓలు, సీఎంఎంలు నెల నెల సమావేశాలు నిర్వహించి వారి బుక్లు పరిశీలించాలి. ఇందువల్ల కొన్ని SHG గ్రూపుల్లో లీడర్లు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ గ్రూప్ సభ్యులు లోను కంతులకని ఇచ్చిన సొమ్ము బ్యాంకులో చెల్లించకుండా స్వాహా చేసి చేతులెత్తేయడంతో బ్యాంక్ అధికారులు గ్రూప్ సభ్యులకు లోను చెల్లించాలని నోటీసులు జారీ చేస్తున్నారు. దీంతో దిక్కుతోచక గ్రూప్ సభ్యులు పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయాలని కోరుతున్నారు. వివరాల్లోకి వెళ్తే Proddatur municipality పరిధిలోని శ్రీనివాస నగర్కు చెందిన నూరే స్వయం సహాయక మహిళా సంఘంలో మొదటి, రెండవ లీడర్లు ఇద్దరు గ్రూప్ సభ్యుల లోను కంతులకు అని ఇచ్చిన పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల సొమ్మును బ్యాంకులో కట్టకుండా స్వాహా చేశారు. ఈ విషయం గత కొంతకాలంగా MEPMA సిబ్బందికి తెలిసి మల్లగుల్లాలు పడుతున్నారు. ఇద్దరు లీడర్లు డబ్బులు కడతామని చెబుతూ వాయిదాలు వేస్తూ చివరికి చేతులు ఎత్తేయడం, బ్యాంక్ అధికారులు లోను డబ్బులు గ్రూప్ సభ్యులు కట్టాలని, లేకుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని నోటీసులు ఇవ్వడంతో గ్రూప్ సభ్యులు ఆందోళన చెంది సోమవారం టూ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. తాము తీసుకున్న ఇరవై లక్షల రూపాయల బ్యాంకు లోనుకు సంబంధించి కంతులన్నీ కట్టామని, అయినా పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షలు డబ్బులు బ్యాంకుకి బాకీ ఉన్నారని నోటీసులు అందడంతో లీడర్లు ఇద్దరిపై చర్యలు తీసుకుని వారి నుండి డబ్బు రికవరీ చేసి మిగతా ఎనిమిది మంది గ్రూప్ సభ్యులకు న్యాయం చేయాలని వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు.